అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to misterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. అత్త బ్రేక్ఫాస్ట్ పెట్టు, ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి అంటూ కూర్చున్నాడు ఆరుష్. ఆఫీస్లో అంత పొడిచే పనులేమున్నాయో అంటూ వచ్చాడు కిరణ్. అదేంటి డాడ్ అలా అంటారు? చాలా వర్క్ ఉంది. అవునా? అవును డాడ్. అయితే మరి హర్షిత్ సార్ ఏంటి ఇంకా నిద్ర లేవలేదు అంటుంటే, తమరి సుపుత్రుడికి అంటే ఆఫీస్ వర్క్తో పాటు ఎంప్లాయీస్ వరకు కూడా చూడాలి కదా మావయ్య, అందుకే కాస్త ఎర్లీగా వెళ్తున్నాడు అంటున్న హర్షిత్ మాటలకి పొలమారింది. మెల్లగా తినరా, అంత ఆత్రం దేనికి అంటూ ఆరుష్ పక్కన కూర్చున్నాడు హర్షిత్. ఇక ఇద్దరికీ వడ్డించింది. నీ జాన్కి త్వరగా రమ్మని ఇన్ఫామ్ చేశావా అనగానే ఒక్కసారిగా తల తిప్పి చూశాడు ఆరుష్. చూసింది చాలు కానీ తినరా, ఫాస్ట్గా తిను, మళ్ళీ నీకోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అంటుంటే గుర్రుగా చూస్తున్నాడు. ఇక తినేసి ఆరుష్ వెళ్తుంటే టేబుల్పై ఉన్న వాచ్ చూసి, రే ఇదిగో వాచ్ అనగానే హో సారీ అంటూ వెనక్కి వచ్చి తీసుకొని బాయ్ అత్త బాయ్ మామ్ అంటూ వెళ్ళిపోయాడు. ఇంకేంటి మావయ్య విషయాలు, ఎలా ఉంది ఆఫీస్? ఈరోజు బాంబేలో బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ ఉందని వచ్చా. ఓకే డాడ్ ఉన్నారు కదా, రిస్క్ తీసుకొని ఇంత దూరం రావాలా? వాడు అటెండ్ అయితే నాకు ఇదంతా బాధ ఎందుకుంటుంది అంటుంటే, రేయ్ ఏంట్రా మీటింగ్ అటెండ్ అవ్వడం కూడా అంత కష్టమవుతుందా? మరి తమరిక్కడ ఉండి ఏం చేస్తున్నారో? నాకు చాలా వర్క్ ఉంది బే, ఒక్కరోజు అటెండ్ అవ్వడానికి నన్ను ఇక్కడి వరకు రప్పించుకోవాలా? ఇదంతా శాడిజం అని తెలుస్తుంది లేరా. అవునులే అన్నయ్య, మనం బ్రతికి ఉన్నన్ని రోజులు ఈ శాడిజం తప్పదు. ఏంటి మేము శాడిస్ట్లా కనిపిస్తున్నామా? అది వేరే చెప్పాలా? చూస్తే తెలుస్తుందిగా. మీ అన్నయ్యని అనగానే ఓ ఎగేసుకొని వస్తావు. ఇద్దరు అన్న చెల్లెలు కలిసి మమ్మల్ని డామినేట్ చేయడానికి బాగానే ప్రయత్నిస్తున్నారు. అయినా మేము శాడిజం మొదలు పెడితే మమ్మల్ని తట్టుకోవడం మీ వల్ల కాదు, కానీ కాస్త మూసుకోండి. హా మూసుకుంటాం, కానీ మేము ఉన్నంత వరకే మీ ఆటలు సాగుతాయి. ఇన్ కేస్ మేము లేని రోజున మీరు ఎలా బ్రతుకుతారో చూస్తాం అంటూ అంజుకి హైఫై ఇచ్చాడు కిరణ్. అతని తల మీద గట్టిగా ఒకటిచ్చాడు హర్ష. రే ఏంట్రా అలా కొట్టావు? అన్ని విధవ ఐడియాలు మీ చెల్లికిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే పాతేస్తా అని షార్పుగా చూడగానే తడబడ్డాడు కిరణ్. ఇలా చూపులతో ఎన్ని రోజులు చంపేస్తావురా? మీరు బ్రతికి ఉన్నన్ని రోజులు భరించాల్సిందే. నేను టెండర్ వేయడానికి వెళ్తున్నాను, నువ్వు మీటింగ్ అటెండ్ అవ్వు అని బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరాడు హర్ష. హర్షిత్ ఆఫీస్కి వెళ్ళాడు, కిరణ్ మీటింగ్కి వెళ్ళాడు. ఇక్కడ good morning Priya. Good morning sir. ఇదేంటి నేను ఒక్కదాన్నే ఉన్నాను ఆఫీస్లో, ఎందుకు రమ్మని చెప్పారు సార్? నీకు ఆల్రెడీ చెప్పాను సార్ని ఎంప్లాయ్ క్వశ్చన్ వేయకూడదు అని. సారీ సార్ దా అంటూ ఆరుష్ క్యాబిన్కి వెళ్ళాడు. వెనకే వెళ్ళింది ప్రియా కూడా. ఆరుష్ నిలబడ్డ ప్రియాని చూసి సీట్ అన్నాడు. కూర్చుంది ప్రియా.
ప్రియా, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి ఈ కంపెనీ నుండి అడ్వాన్స్ 10,000 ఇస్తారు. ఇదిగో మీ అమ్మకి ఒంట్లో బాగాలేదని చెప్పావుగా, తీసుకో అనగానే డబ్బుని చేతిలోకి తీసుకుని thank you sir, మా అమ్మకి ఈరోజే మెడిసిన్స్ అయిపోయాయి, కరెక్ట్ టైంకి ఇచ్చారు, thank you so much. It's okay, if you don't mind నేను ఒకటి ఇస్తాను కాదనవు కదా అంటూ ఎదురుగా టేబుల్ మీద ఉన్న కవర్ తీసి ప్రియా చేతిలో పెట్టాడు. ఏంటి సార్ ఇది? ఓపెన్ it అనగానే బాక్స్ ఓపెన్ చేసి చూస్తుంది ప్రియా. దాన్ని చూడగానే కళ్ళు పెద్దవయ్యాయి. సార్ ఈ వాచ్ నాకెందుకు? వద్దు సార్, నేను జాబ్ చేస్తున్నాను, మీరు శాలరీ ఇస్తున్నారు, మన మధ్యలో అంతే ఉండాలి. ఈ వాచ్లు అవి నాకొద్దు, తీసుకో ప్రియా. మొబైల్ ఇద్దామనుకున్నా ఆల్రెడీ నీకుంది కదా అని ఇవ్వలేదు. టైంని చూసిన ప్రతిసారి నేను నీకు గుర్తు రావాలి ఏమో, నాకు నీకు ఇవ్వాలనిపించింది ఇచ్చాను. ఎందుకు ఏమిటి అని అడగకు, నా దగ్గర సమాధానం లేదు. కాదనకుండా తీసుకో ప్రియా ప్లీజ్. మీ గిఫ్ట్ని రిజెక్ట్ చేస్తున్నందుకు సారీ సార్ అంటున్న ప్రియా చేతిని పట్టుకొని బాక్స్ ఓపెన్ చేసి వాచ్ తీసి ప్రియా చేతికి పెట్టగానే అతని బిహేవియర్కి అలాగే చూస్తూ ఉండిపోయింది. షాప్కి వెళ్ళినప్పుడు ఈ వాచ్ కనబడింది, నీ చేతికి బాగుంటుంది అనిపించింది, అందుకే తీసుకున్నాను అంటూ పెడుతుంటే అలాగే చూస్తోంది. చూడు చాలా బాగుంది అనగానే చూసుకుంది. నిజంగానే చాలా బాగుంది. నీకు మనీ అవసరం ఉంటే నన్ను అడుగు ప్రియా, నీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తాను అనగానే కన్నీళ్లతో చూస్తూ thank you sir, thank you so much. నా లైఫ్లో నాకు అమ్మ తప్ప ఎవరూ లేరనుకున్నాను, ఒక మంచి వెల్ విషర్గా మీరు దొరికారు, I'm really happy అంటుంటే don't cry Priya అనగానే సారీ సార్ అంటూ కళ్ళు తుడుచుకొని నేనేం వర్క్ చేయాలో చెప్పండి సార్, చేస్తాను. ఇదిగో నిన్నటి వర్క్ ఇంకా పూర్తవ్వలేదుగా, ఇదే ఫినిష్ చెయ్యి అంటూ ప్రియా చేతికిచ్చాడు. ఓకే సార్ అంటూ ఇక అక్కడి నుండి వెళ్తుండగా ప్రియా అని పిలిచాడు. వెనక్కి తిరిగి చూసింది. ప్రియా, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి అని అడిగాడు. అనుకోని ప్రశ్నకి షాక్ అయింది. ఎందుకు సార్? చెప్పు ప్రియా, లవ్ మీద నీ ఒపీనియన్ ఏంటి? ఎలాంటి ప్రేమ సార్? తల్లి కొడుకుల ప్రేమనా, అన్న చెల్లెళ్ళ ప్రేమనా, ఒక అబ్బాయి అమ్మాయి ప్రేమనా, ఒక 25 ఇయర్స్ అబ్బాయి 23 ఇయర్స్ అమ్మాయి ప్రేమ అనగానే ఏమో సార్ నాకు తెలీదు, ఎందుకంటే నాకు తల్లి కూతుర్ల ప్రేమ మాత్రమే తెలుసు. నేనెప్పుడు అలాంటి ప్రేమను ఎక్స్పీరియన్స్ చేయలేదు, చూడలేదు, కనీసం నా తండ్రి ప్రేమ కూడా నోచుకోలేదు, ఎందుకంటే నా తండ్రి నా చిన్నప్పుడే చనిపోయారు అంటుంటే ఆమె కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంటే it's okay Priya, నిన్ను బాధ పెట్టినందుకు సారీ. అయ్యో సారీ దేనికి సార్, నాకు అలాంటి ప్రేమ తెలీదు అని చెబుతున్నాను.
ఓకే, you can go అనగానే వెళ్ళిపోయింది ప్రియా. వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ అనుకున్నాడు ఆరుష్. ఇక్కడ హర్షిత్ షిప్ యార్డ్లో అకౌంట్స్లో తేడా చూపిస్తుందంటే వెళ్ళాడు. ఇక ఎక్కడ ఏ మిస్టేక్ జరుగుతుందో చూసి అక్కడ షిప్ యార్డ్లో పనిచేసే కొందరు ఎంప్లాయీస్ని పిలిచి మీటింగ్ పెట్టాడు. నాకు నిజాయితీగా లేనివారు అంటే అస్సలు నచ్చదు. మీ పరిస్థితి చూసి నేను ఈ జాబ్లు ఇచ్చాను. ఇలా జాబ్ ఇచ్చిన వాడిని మోసం చేస్తానంటే ఎలా ఊరుకుంటాను? ఒక్క రూపాయి మోసం చేసినా నాకు నచ్చదు. అలాంటిది కొన్ని క్రోర్స్ తేడా చూపిస్తోంది అకౌంట్లో. చాలా రోజుల నుండి గమనిస్తున్నాను, కానీ ఎవరైనా బయటపడతారేమో అని చూశాను. మీ ఆగడాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయే కానీ తగ్గట్లేదు. అందుకే ఈరోజు డైరెక్ట్గా నేనే రంగంలోకి దిగాల్సి వచ్చింది. ఇందులో పనిచేసే హెడ్ వర్కర్స్ అందరూ జాబ్కి రిజైన్ చేసి వెళ్ళిపోవాలి. సారీ సార్, ఇంకెప్పుడూ అలా చేయము. షడప్! నేనేదైనా భరిస్తాను, కానీ తప్పు చేసి సారీ చెప్పడాన్ని అస్సలు భరించను. సారీ చెబితే లాస్ అయిన మనీని తీసుకొస్తారా you bloody rascals? మీకు డబ్బు ఎక్కువయ్యి కొవ్వెక్కింది, అందుకే అలా కొట్టుకుంటున్నారు. నాతో ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకొక క్షణం ఇక్కడే ఉంటే నేనే బయట గెంటి పడేస్తాను. సెక్యూరిటీ అని పిలవగానే 100 మందిని బయట గెంటి పడేశారు. చిటికేసి మిగతా వాళ్ళకు కూడా చెబుతున్నా, మీరు కూడా నన్ను ఏ విషయంలో అయినా నన్ను మోసం చేయాలని చూస్తే నెక్స్ట్ టైం ప్రాణాలతో ఉండరు అని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అకౌంట్స్ అన్నీ క్లియర్గా చెక్ చేసి న్యూ షిప్ డిజైన్ సెలెక్ట్ చేసి ఈ షిప్ త్వరగా రెడీ అవ్వాలి. హో సూపర్ సార్, చాలా బాగుంది మీ టేస్ట్. చాలు చాలు, త్వరగా పూర్తవ్వాలి అని చెప్పి ఆఫీస్కి బయలుదేరాడు. ఇక్కడ హర్ష టెండర్ ప్లేస్కి చేరుకున్నాడు. ఫైల్ సబ్మిట్ చేసి కూర్చున్నాడు. ఇక అప్పుడే స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు వేస్తున్నారు, పోటాపోటీగా జరుగుతోంది. హర్షకి విసుగొచ్చి ఒక్కసారిగా 10 క్రోర్స్ అన్నాడు. ఇక అంత పెంచగానే ఫస్ట్ షాక్ అయిన తర్వాత 15 అన్నారు ఆపోజిట్ కంపెనీ వాళ్ళు. 25 క్రోర్స్ అన్నాడు హర్ష. ఇక నెక్స్ట్ వాళ్ళు ఏం మాట్లాడలేదు. కొన్ని కోట్లు వాల్యూ చేసే ప్రాజెక్ట్ HAV group of కంపెనీకి వచ్చింది. కంగ్రాట్స్ హర్షవర్ధన్ గారు అంటూ విష్ చేశారు. ఇక గుడ్ న్యూస్ని ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకోవాలని బయలుదేరాడు. మొదటగా హర్షిత్కి కాల్ చేసి చెప్పాడు. కంగ్రాట్స్ డాడ్. Thank you నాన్న. నువ్వు వెళ్ళిన పని ఏమైంది? ఆ రాస్కెల్స్ని జాబ్ నుండి తీసేశాను. Okay, very good. Job నుండి తీసేశావని కోపం పెట్టుకుంటారు, కాస్త వాళ్ళని కనిపెట్టుకుంటూ ఉండు. Okay dad, I know. Okay నాన్న, ఇంటికి వెళ్తున్నాను. ఓకే బాయ్ డాడ్ అని కాల్ కట్ చేశాడు. ఆఫీస్కి చేరుకున్నాడు హర్షిత్. తన క్యాబిన్కి వెళ్ళి ఆరుష్కి కాల్ చేశాడు. ఏదో మాట్లాడి కాల్ కట్ చేశాడు. ఆలోచనలో పడ్డాడు ఆరుష్. ఇక్కడ హర్ష మాల్కి వెళ్ళి షాపింగ్ చేసి ఇంటికి చేరుకున్నాడు. అంజు అనగానే హా అంటూ వచ్చింది. టెండర్ మనకే వచ్చింది అని హ్యాపీగా చెప్పాడు. కంగ్రాట్స్ అండి, కంగ్రాట్స్ డాడ్ అంటూ అందరూ విష్ చేశారు. తీసుకొచ్చిన గిఫ్ట్స్ అందరికీ ఇచ్చాడు. Thank you dad, thank you అన్నయ్య అంజు ఇది ఆరుకి ఇవ్వు అనగానే సరే అండి. ఏం చేస్తుంది, ఏమైనా తినిందా? హా తినింది, రెస్ట్ తీసుకుంటుంది. ఇక్కడ ప్రియా వర్క్ ఫినిష్ చేసి ఇదిగోండి సార్ ఫినిష్ అయింది అంటూ ఫైల్ తీసి ఆరుష్ చేతిలో పెట్టింది. ఫైల్ ఓపెన్ చేసి మొత్తం చెక్ చేసి very good, keep it up అనగానే thank you sir, ఇదిగో ఇందులో కొన్ని ఎర్రర్స్ ఉన్నాయి చూడు అనగానే ఓకే సార్ అంటూ వెళ్తుండగా ప్రియా అన్నాడు. ఏంటి సార్ అంటూ వెనక్కి తిరిగి చూసింది. లంచ్ చేసావా? లేదు సార్. ఓకే కూర్చో, ఇద్దరం కలిసి చేద్దాం. లేదు సార్, నేను బాక్స్ తెచ్చుకున్నాను. అవునా, ఒకసారి తీసుకురాపు అంటుంటే అయోమయంగా చూస్తూ ఉంది. నువ్వు బాక్స్ తెచ్చుకోలేదని నాకు తెలుసు కానీ కూర్చో అన్నాడు. ఇక ఏం మాట్లాడకుండా సైలెంట్గా కూర్చుంది. ప్యూన్ లంచ్ అరేంజ్ చేసి వెళ్ళిపోయాడు. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ ఫినిష్ చేశారు. సీసీ క్యామ్లో చూస్తున్నాడు బాబు ఇక్కడ. ఇక వర్క్ ఎక్కువగా ఉండి లంచ్ చేసే టైం లేక తినలేదు హర్షిత్. లాపీలో తలదూర్చి పని రాక్షసుల్లాగా వర్క్ చేస్తుండగా మొబైల్ రింగ్ అయింది. బ్లూటూత్ ఆన్ చేసి హలో అన్నాడు. డిస్ప్లేలో చూడకుండానే చిన్న అన్న పిలుపు వినిపించగానే అప్పటి వరకు స్ట్రెస్గా ఉన్న మైండ్ ఆమె పిలుపుకి రిలాక్స్ అయింది. అతడి పెదవుల్లో చిన్నగా నవ్వు వచ్చి చేరింది. లంచ్ చేసావా? చేశాను అన్నాడు. లేదు అని చెబితే బాధపడుతుందని. ఈ మధ్యలో అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకుంటున్నావా? అబ్బో బాగానే కనిపెట్టేశావే. నేను తినలేదని చేతిలో అంజనం వేసుకొని చూస్తున్నావా? నీకు అతీత శక్తులున్నాయా పాప అంటుంటే అతీత శక్తుల్లేవో తోటకూర కట్టలేదు కానీ ఎందుకు తినలేదు? ఈరోజు చాలా వర్క్ ఉందే, ఉంటే తినడానికేంటి? అదేం కుదరదు, నువ్వు తినాల్సిందే. ముందు లంచ్ చేయి, తర్వాత వర్క్ చేయి. ఇన్ని చెబుతున్నావు బానే ఉంది కానీ తమరు తిన్నారా మేడం? నేను తినేసే తమరికి కాల్ చేస్తున్నాను. అబ్బో ఒక్కరోజు టైంకు తినిందో లేదో గొప్పలు చెప్పుకుంటోంది. సరే కానీ నువ్వు తిను బాబు అనింది ప్రేమగా. నువ్వు మాట్లాడావు కదా, నా మనసు నిండిపోయింది బంగారం. పో, నీతో మాట్లాడను, నేను కూడా ఏం తినను అంటూ కాల్ కట్ చేస్తుండగా, ఓయ్ అంత కోపం దేనికి? సరే నువ్వు చెప్పావుగా తింటాను, ఓకే చిన్నా బాయ్ అని కాల్ కట్ చేసింది. ఆరుతో మాట్లాడి లంచ్ చేసి వర్క్లో మునిగాడు హర్షిత్. ఇక అందరూ ఒక్కొక్కరుగా ఇంటికి బయలుదేరుతున్నారు. ప్రియా కూడా ఇంకాస్త మిగిలిన వర్క్ రేపు చేద్దామని ఆరుష్కి చెప్పి బయలుదేరుతుండగా స్టాప్ there అన్న బేస్ వాయిస్కి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. మిగిలిన ఆ కాస్త వర్క్ని ఎవరు చేయాలి అన్నాడు హర్షిత్. అతని మాటలకి బిక్కమొహం వేసుకొని చూస్తూ మెల్లగా తన డెస్క్ దగ్గరికి వెళ్ళి వర్క్లో పడింది ప్రియా. ఆరుష్ సీరియస్గా వర్క్ చేస్తున్నాడు. ఈవినింగ్ 7 అవుతుండగా బయటకు వచ్చాడు. వర్క్ చేస్తున్న ప్రియాని చూసి, ఏమైంది ప్రియా, ఇంకా ఇంటికి వెళ్ళలేదా? లేదు సార్, ఈ వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, CEO sir finish చేసి వెళ్ళమన్నారు. ఓకే, ఇంకా ఎంత టైం పడుతుంది? అయిపోవచ్చింది, ఇంకో హాఫ్ అన్ అవర్ అంటూ వర్క్ చేస్తుంటే ఆరుష్ ఆఫీస్లో ఉన్న పక్కన ఓ రూమ్కి వెళ్ళి 2 కాఫీస్ ప్రిపేర్ చేసి ప్రియా తీసుకో అంటూ ప్రియా చేతికిచ్చాడు. అదేంటి సార్ మీరు తీసుకొచ్చారు?
ఎవరు తీసుకొస్తే ఏంటి, తీసుకో అనగానే తీసుకుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పు అన్నాడు. నవ్వుతూ సిప్ చేసింది. చాలా బాగుంది సార్ అంటూ తాగుతుంటే thank you Priya అన్నాడు. కాఫీ తాగి మళ్ళీ వర్క్లో పడింది. పక్కన చైర్లో కూర్చొని తనని చూస్తూ ఉన్నాడు ఆరుష్. అంత బిజీలో కూడా ఎవరో గమనిస్తున్నట్లు అనిపించి తల పక్కకు తిప్పి చూసింది. ఆమె చూస్తుందని వెంటనే తల తిప్పేసుకున్నాడు ఆరుష్. వావ్, ఎంత అందంగా ఉంది, చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తోంది. నేను చూస్తుంటే ఆకలి వేయట్లేదు, నిద్ర రావట్లేదు ప్రియా, ఇలాగో నాతో పాటు ఉండిపోరాదు అనుకుంటున్న అతని మాటలు ఆమెకు వినిపించినట్లే సార్ మీరేమైనా అన్నారా అంటూ తల తిప్పి చూడగానే ఒకసారిగా ఉలిక్కిపడి, అదేంటి ప్రియా, నేనేమన్నాను? ఏమనలేదు, అయినా అసలు నేను ఏమైనా మాట్లాడానా అన్నాడు తడబాటుగా. ఏంటో నాకేంటి సార్ నాతో మాట్లాడినట్లు అనిపించింది అనుకుంటూ వర్క్ ఫినిష్ కావడంతో సార్ ఫినిష్, ఇక వెళ్ళొచ్చా సార్? అదేంటి ప్రియా, ఒక్కదానివి ఎలా వెళ్తావు? అయినా చాలా చీకటి పడిపోయింది. పర్వాలేదు సార్, ఆటోలో వెళ్తాను. అదేం కుదరదు, ఈ మధ్యలో రోజులు అసలే బాగుండట్లేదు, నేను నిన్ను డ్రాప్ చేస్తాను పదా అంటూ ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. ప్రియాని ఎక్కించుకొని బయలుదేరాడు ఆరుష్. వెళ్తున్న వీళ్ళని విండో నుండి చూస్తూ అబ్జర్వ్ చేస్తున్నాడు హర్షిత్. విశాలమైన కనుబొమ్మలు, చేప కళ్ళ లాంటి కనులు కార్ మిర్రర్లో కనిపిస్తుంటే రెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు ఆరుష్. సార్ నేను ఒకటి అడుగుతాను ఏమనుకోరు కదా అంటుంది ప్రియా. ఏంటో చెప్పు ప్రియా. సీఈఓ సార్కి ఎందుకంత కోపం ఉంటుంది? నాతో మాత్రమే అలా ఉంటారా, అందరితో ఉంటారా? ఇలా అంటున్నానే ఫీల్ అవ్వకండి. అదేం లేదు ప్రియా, వాడు ఉండడమే సీరియస్గా ఉంటాడు ఎవరితోనైనా సరే. ఇంట్లో కూడా అలాగే ఉంటారా సార్? ఇంట్లో స్ట్రిక్ట్గా ఎందుకుంటాడు, నార్మల్గానే ఉంటారు. ఆ రోజు ఫంక్షన్లో చూసాం కదా, సార్తో క్లోజ్గా ఉంది ఆమె ఎవరు సార్? తను మా వాడి లవర్. వాడి ప్రేమ ఈనాటిది కాదులే, చాలా అమర ప్రేమికుడు, చాలా ప్యూర్ లవ్ వాడిది. వాడికి చాలామంది అమ్మాయిలు పడ్డారు, కానీ వీడు మాత్రం మొన్న కనిపించింది చూసావా, తను వాడి పిఏ ఆరోహి, స్కూల్లో ఉన్నప్పటి నుండి లవ్ చేస్తున్నాడు. వాడి అందానికి ఎంతమంది అమ్మాయిలు పడినా వాడు మాత్రం కనీసం ఐ కాంటాక్ట్ కూడా ఇవ్వలేదు. అంత ప్యూర్ హార్ట్ వాడిది అని చెబుతుంటే ఏం మాట్లాడలేదు ప్రియా. ఇంకొక క్వశ్చన్ అడుగుతాను ఏమనుకోరు కదా, చెప్పు. మీరు ఎవరినైనా లవ్ చేశారా అనగానే చిన్నగా నవ్వుకున్నాడు. ఎందుకు ప్రియా? ఊరికే అడిగాను సార్. లేదు, ఇంకా నన్ను ఎవరూ లవ్ చేయలేదు, నేను కూడా ఎవరిని లవ్ చేయలేదు. యాక్చువల్గా చెప్పాలంటే మొన్నటి వరకు నాకు నచ్చిన అమ్మాయి దొరకలేదు. మరి ఈ వాచ్ ఎందుకు ఇచ్చారు సార్ అంటుంటే ఒక్కసారిగా కార్ స్టాప్ చేసి ప్రియా వంక చూశాడు. ప్రియా అయోమయంగా చూస్తూ ఉంది. కార్ ఎందుకు ఆపారు సార్ అని అడిగింది కంగారుగా. ఆమె చేయి పట్టుకొని, నచ్చిన అమ్మాయి ఈరోజు దొరికింది, అందుకే నా మనసులోని భావాలని మాటలతో ఎలా తెలియజేయాలో నాకు తెలియక ఈ వాచ్ని ప్రజెంట్ చేశాను. ఫస్ట్ టైం నీలాంటి అమ్మాయిని నా లైఫ్లో చూడలేదు. నువ్వు అవునన్నా కాదన్నా నేను ప్రేమిస్తూనే ఉంటాను. నీకు నేను నచ్చానా లేదా ఆ విషయం పక్కన పెడితే నువ్వు మాత్రం నాకు చాలా బాగా నచ్చావు. నీ ఇన్నోసెంట్, నీ బిహేవియర్, నువ్వు కష్టపడే తత్వం, నువ్వు మీ అమ్మ మీద చూపించే ప్రేమ, ఎవ్రీథింగ్ నాకు నచ్చేశాయి. Love you Priya. పట్టుకున్న చేతిని వదిలేస్తూ అలా విడవగానే ప్రియా ఆరుష్ చేయి గట్టిగా పట్టుకొని, నాకు ఈ లైఫ్లో అమ్మ తప్ప ఎవరూ లేరు. నేను మిమ్మల్ని రిజెక్ట్ చేసే అంత సూపర్ ఫిగర్ని కాదు, అంబానీ కూతుర్ని అంతకంటే కాదు. కానీ నన్ను పెళ్లి చేసుకుంటే మీరు సుఖపడలేరు సార్. నేను చాలా పేద అమ్మాయిని, మీ స్థాయికి నేను సరిపోను. ఈ కాలంలో అబ్బాయిలు డబ్బున్న అమ్మాయిని మాత్రమే లవ్ చేస్తున్నారు. బట్ ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక పెద్దింటి అబ్బాయి వచ్చి హార్ట్ఫుల్గా నన్ను లవ్ చేస్తున్నానని చెబుతుంటే ఫస్ట్ టైం హ్యాపీగా అనిపించింది. బట్ ఈ ప్రేమ ఎక్కువ రోజులు ఉండదు సార్, మీరు నన్ను మర్చిపోండి అని కన్నీళ్లతో విండోలోకి చూస్తూ ఉంది ప్రియా. ఎందుకు ఏమిటి అని నిన్ను అడిగి బాధ పెట్టాను ప్రియా, కానీ నువ్వు ఎన్ని రోజులు ఉంటావో అన్ని రోజులు నీ ప్రేమ నాకు కావాలి. ఒక్కరోజు ఉంటావా? ఆ ఒక్కరోజు నాతో ఉండు. ఆ ఒక్కరోజు జ్ఞాపకాలని మనసు నిండా నింపుకొని ఈ జీవితం మొత్తం హాయిగా బ్రతికేస్తాను అంటున్న ఆరుష్ మాటలకి ఒక్కసారిగా ఉద్వేగానికి లోనై అతన్ని గట్టిగా హత్తుకుంది. ఇక కాసేపు మనసులో ఉన్న బాధ అంతా బయటకు పంపించి తనేం చేసిందో గుర్తు చేసుకొని ఒక్కసారిగా అతన్ని వదిలి దూరం జరిగింది. సారీ సార్, రియల్లీ సారీ ఆమె అలా అనగానే ఆమె కన్నీళ్ళని తుడిచి చుబుకం పట్టుకొని, సారీ ఎందుకు, నువ్వు నాకు కావాలి ప్రియా, మీ అమ్మకి ట్రీట్మెంట్ నేను చేయిస్తాను, will you marry me అంటుంటే, ఇలా అంటున్నానని బాధపడకండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేను అనగానే, ఎందుకు ప్రియా, ప్లీజ్ నన్ను ఏమడక్కండి. నో ప్రియా, నేను మెంటల్గా ఫిక్స్ అయ్యాను, నేను నిన్ను తప్ప వేరే వాళ్ళని భార్యగా యాక్సెప్ట్ చేయలేను. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇలాగే ఉంటాను, కానీ నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను అని ఖరాఖండిగా చెప్పి కారు స్టార్ట్ చేసి ప్రియా ఇల్లు రాగానే కారు ఆపాడు. ప్రియా దిగి వెనక్కి తిరిగి చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఆమె ఇంట్లోకి వెళ్ళే వరకు చూసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆరుష్. వెళ్తున్న ఆరుష్ని విండో నుండి చూస్తూ ఉండిపోయింది ప్రియా. ఇక్కడ హర్షిత్ కాస్త లేటుగా ఇంటికి చేరుకున్నాడు. అంజు కొడుకింకా రాలేదంటని అలాగే సోఫాలో కూర్చొని నిద్రపోతూ కనిపించింది. మామ్ అంటూ కదిపాడు. హా కన్నా అంటూ లేచి, వచ్చేసావా? హా మమ్మీ, నువ్వు పడుకోక ఏం చేస్తున్నావు? నువ్వేంటి ఈరోజు ఇంత లేటుగా వచ్చావు? ఆఫీస్లో చాలా వర్క్ ఉంది. తిన్నారా మీరు? ఆరు తినిందా మామ్? హా కన్నా తినింది. ఓకే ఫ్రెష్ అయ్యిరా అనగానే, నేను తింటాను మమ్మీ, నువ్వు వెళ్ళు అంటుంటే, అదేం కుదరదు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అయితే ఫుడ్ని రూమ్కి పంపించి నువ్వు వెళ్ళు మామ్ అంటుంటే, సరే పంపిస్తాను, నువ్వు త్వరగా వెళ్ళు, ఫ్రెష్ అవ్వు. ఓకే మామ్ అంటూ వెళ్ళిపోయాడు. ఆరు నిద్రపోతూ కనిపించింది. ఆమెను చూసి చిన్నగా నవ్వుకుంటూ వాష్రూమ్కి వెళ్ళాడు. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి డిన్నర్ రెడీగా ఉంది.
టీషర్ట్ నైట్ ట్రాక్ వేసుకొని వచ్చి ఆరు పక్కన కూర్చున్నాడు. చిన్నగా మూలుగుతూ కనిపించింది. ఇదేంటి, ఏమైంది అంటూ ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చూశాడు. కాస్త ఒళ్ళు వేడిగానే అనిపించింది. అయ్యో ఒళ్ళు కాలిపోతుంది అని కంగారుగా బేబీ అని లేపుతున్నాడు. అతని పిలుపుకి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. ఏమైంది, ఒళ్ళేంటి ఇలా కాలిపోతుంది అని కంగారు పడుతుంటే, నువ్వేం టెన్షన్ పడకు చిన్నా, అది మామూలు ఫీవరే. అదేంటి ఇంతలా కాలిపోతుంటే మామూలు ఫీవర్ అంటావు? ట్యాబ్లెట్స్ వేసుకున్నావా? లేదు. కూర్చో, ట్యాబ్లెట్ ఇస్తాను. అది కాదు, నేను చెప్పేది ఒకసారి విను అంటూ చేయి పట్టి ఆపింది. ఏంటి చెప్పు. అది నాకు నీకు మెన్సెస్ వచ్చాయి అందుకే. అయ్యో అవునా, బాగా పెయిన్గా ఉందా? కాస్త. ఓకే, హాట్ ప్యాడ్ తెస్తా పడుకో అంటూ అక్కడి నుండి లేస్తుండగా, నువ్వు ముందు తిను తర్వాత తీసుకోదు కానీ అంటుంటే, పర్వాలేదు తర్వాత తింటాను అని వెళ్తుంటే, ఆగు నువ్వు తినే వరకు ఇక్కడి నుండి కదలడానికి వీల్లేదు అని బలవంతం చేయగానే ఇక కూర్చున్నాడు. వెరీ గుడ్ తిను అంటూ మెల్లగా లేచి ఫుడ్ సర్వ్ చేసింది. నేను తింటాను కానీ నువ్వు రెస్ట్ తీసుకో. నో, నువ్వు తిన్నాకే పడుకుంటాను అంటూ గోరు ముద్దలు కలిపి తినిపించింది. అంత పెయిన్ ఉన్నా మరిచిపోయి తనకి ప్రేమగా తినిపిస్తుంటే కడుపుతో పాటు మనసు కూడా తృప్తి చెందింది. ఇక తినిపించి తను చున్నీతో మూతి తెరిచింది. పడుకో అంటూ హాట్ ప్యాడ్ తీసి డ్రెస్ టాప్ని అడ్జస్ట్ చేసి ఎక్కడా అని అడుగుతూ ప్యాడ్తో మసాజ్ చేస్తున్నాడు. అప్పటి వరకు బాగా పెయిన్గా ఉన్న స్టమక్ అతను అలా మసాజ్ చేస్తుంటే కాస్త రిలీఫ్ అనిపించింది. ఇక మెల్లగా నిద్రలోకి జారుకుంది. అలా రోజులు గడుస్తున్నాయి. ఆరు మెల్లగా కోలుకుంది. ప్రియా ఆరుష్ కాస్త క్లోజ్ అయ్యారు. అప్పుడప్పుడు ప్రియని ఇంటికి పిలిపించి అందరినీ పరిచయం చేశాడు. ఫ్యామిలీలో ఒకరుగా కలిసిపోయింది ప్రియా. ఇక ఆరుని హాస్పిటల్కి తీసుకెళ్లి చెకప్ చేయించాడు. పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ అని చెప్పింది డాక్టర్. ఇక హర్షిత్కి ఆ రోజు నిద్ర పట్టలేదు. ఎవరికో కాల్ చేశాడు. మాట్లాడుతున్నంతసేపు కోపంతో చేతి నరాలు పైకి తేలుతున్నాయి. ఇక అతను ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చింది అన్నట్లు ఆ రోజు రాత్రి నిద్ర కరువైంది అతనికి. ఇక ముహూర్తం కోసం వెయిట్ చేస్తున్న హర్షిత్ ఒక్క దెబ్బకు 15 పిట్టలు అన్నట్లు టీవీలో బ్రేకింగ్ న్యూస్గా పలానా సీనియర్ డాక్టర్స్ మిస్సింగ్ అని పెద్ద పెద్ద హెడ్లైన్స్తో వస్తోంది. అదేంటి, నేను బానే ఉంటే మిస్సింగ్ అని టీవీలో వస్తోంది అని కంగారు పడుతున్నాడు హాస్పిటల్ చైర్మన్. వెంటనే ఎవరికో కాల్ చేసి, what are you doing useless fellows, నేను ఇంట్లోనే ఉన్నాను, మిస్సింగ్ అని న్యూస్లో ఎందుకు వస్తోంది అంటూ ఫైర్ అవుతుంటే, అయ్యో చైర్మన్ గారు మీరు సేఫ్గా ఎక్కడున్నారండి, నువ్వు మా దగ్గర డేంజర్లో ఉన్నావు, నిన్ను కిడ్నాప్ చేశాం సార్ అంటూ ఒక 10 మంది చైర్మన్ను చుట్టుముట్టారు. పట్టుకున్న మొబైల్ని అలాగే వదిలేశాడు చైర్మన్. ఏయ్ ఎవర్రా మీరు అని బయటకి ధైర్యం నటిస్తూ అడుగుతుంటే, అయ్యో భయపడుతున్నారా చైర్మన్ సార్, అంతమంది అమ్మాయిలని పొట్టన పెట్టుకున్నప్పుడు ఇలాంటి భయం అనిపించలేదా?
రేయ్, ఏం మాట్లాడుతున్నారా అసలు మీరంతా ఎవరు అంటుంటే ఈవిల్ స్మైల్ ఇస్తూ మేమందరం నీకు రంకు మొగుళ్ళం అన్నారు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.